Varsha Ongole Bulls YouTube channel నుంచి లైవ్ వస్తుందండి. గురజాల పందెం. గుద్దుకో గుద్దుకో గుద్దుకో.
అది కాదు, కృష్ణ గారిని చూసి అదిరిపోయారంట.
ఏం రాలేదు కానీ కాటనోడు కానీ ఎవరు గ్యాస్ పడడానికి వస్తారని రాలేదండి. నువ్వు ఒక దుంగే గ్యాస్ ఫోన్ ఉండదు, ఏమన్నా చూసి పంపిస్తా నీకెందుకు?
11 గంటలకన్నా స్టార్ట్. ఈరోజు జరిగే సీనియర్స్ విభాగం పోటీలు.
రమ్మని నేను రమ్మని ముందు గ్యాస్ పాటు ఏనా ఉండా అయ్యే కోర్టులో రమ్మని నేను ఉండా, ఆటో వచ్చి నేను ఎక్కుతా.
రోహన్ బాబు వాళ్ళు లేరు. బాబాయ్.
ఏం అవతల అవతల కాదా?
కాదు, చెప్పా టైం చెప్పినట్టే వస్తుంది. ఏం బాజిరెడ్డి? రెండు పళ్ళు, రెండు పళ్ళు ఏదో నాలుగు పళ్ళు.
పాంప్లెట్ ఉంది నీ దగ్గర?
ఉంది, అది కాదంట. రెండు పళ్ళు మళ్ళా పెడుతున్నారా అంటున్నాడు.
లైవ్ తీసుకుని మాట్లాడుతున్నారంటే ఎవరో లైవ్ చూసి మాట్లాడారంట. అది వాళ్ళు సీరియస్ పెడుతున్నారేమో, కంపెనీలు మాట్లాడుతున్నారు ఒకసారి కనుక్కో అంటే.
యూనియన్కి లీడర్ వాడు.
Joint secretary.
Joint secretary కాదు.
పెట్టు, ఫోటో పెట్టు, కొడతా. 25,000 ఏమన్నా?
Bulls rider Srikanth, hi Srikanth.
మీ డబ్బులు ఇచ్చినాం రా స్వామి, మీ డబ్బులు కాదు ఇది. మీ అన్నది అకౌంట్ నెంబర్ అయ్యి పెట్టు స్వామి.
Bulls rider Srikanth, tiffin చేసి వచ్చా శ్రీకాంత్. 11 గంటల కన్నా మహి చౌదరి గారు.
లాస్ట్ ఫినిషింగ్ అందుకోకపోతే వచ్చేది ప్రైజ్ కొట్టే కానీ.
నెంబర్కి లింక్ పంపింది.
నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది.
అన్ని లోనకి బియ్యం అంటుంది. బయటికి అటు ఒకటి బయటికి పెట్టకూడదు, ఆ రెండు లోనకే పెట్టు. ఈ నోట్లో పెట్టుకో, కరెంటు పొరంటు వస్తుంది. సినిమాలో అడుగున రెండు కాళ్ళ బాంబు పెట్టుకున్నట్టు. చిన్న సరుకు లాగుతుంది.
ఎంసీఆర్ బుల్స్ రాలేదండి. ఎంసీఆర్ బుల్స్ రాలేదు.
ఫ్లైట్ ఇంకా రోజు లేదు.
ఎప్పుడు వెళ్ళొచ్చారు స్వామి?
వడ్డించే కాడికి మేము ఎవరు రాము, మాకేం సంబంధం లేదు. మంచిని తెచ్చుకోండి, చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఉన్నాయి చెప్పా. ఒక్క మనిషి మాత్రం పంపి.